I like to express congratulations to K.
మీరు విన్నర్సే కాదు, మీ సక్సెస్కి తిరుగులేని హీరోస్ అంటూ ఇప్పుడు పల్లవి ప్రశాంత్ శివాజీలతో కొత్త సినిమా మొదలు పెట్టబోతున్న నాగార్జున బంపర్ ఆఫర్. ఆఖరికి బిగ్ బాస్ హౌస్లో ఈ ముగ్గురు ఎంతలా కలిసి ఉన్నారో మనం చూస్తూ వచ్చేసాం. యావర్ పల్లవి ప్రశాంత్ అంటే శివాజీ మహాగురువు అని మనకి తెలిసిందే. అటువంటి శివాజీ చేతుల మీదుగా పల్లవి ప్రశాంత్ ట్రాఫీని అందుకొని ఆఖరికి శివన్న కాళ్ళ మీద పడి ఇదంతా నీ గుర్తింపు, నీ ఘనతే అంటూ రివర్స్ రిటర్న్స్ కూడా అందించేశాడు. అటువంటి పల్లవి ప్రశాంత్, శివాజీ, యావర్ వీరందరూ సంక్రాంతి సంబరాలు అంటూ ఇప్పటికీ నాగార్జునతో కలిసి షూటింగ్ పనులు మొదలు పెట్టేశారు. అయితే ఒకవైపు అమర్దీప్కి రవితేజ సినిమా అవకాశాన్ని అందించి నువ్వు విన్నర్ అయిపోయావు అంటూ తెలియజేసుకుంటూ రాగా, ఇక రవితేజతో సినిమా అంటే నాకు దీనికన్నా పెద్ద ట్రాఫీ ఏమీ అక్కర్లేదు అంటూ అమర్దీప్ చెప్పినట్లే ఇప్పుడు పల్లవి ప్రశాంత్, శివాజీలకి సైతం నాగార్జున చేతుల మీదుగా సరికొత్త బంపర్ ఆఫర్ని అందించేసి వీరిద్దరూ సేమ్ స్క్రీన్ పైన కనిపించేలాగైతే మనందరి ముందుకి వచ్చేస్తున్నారు. బిగ్ బాస్ హౌస్లో ఇదేమీ కొత్త కాదని చెప్పుకోవచ్చు. జనాలు ఎక్కువగా ఎవరినైతే ఇష్టపడతారో వాళ్ళని సినిమా అవకాశాలు అందించి ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అదే పల్లవి ప్రశాంత్, శివాజీ విషయంలో కూడా జరుగుతూ ఉంది. ఈ విధంగా వారిద్దరూ సినిమా అవకాశం దక్కించుకున్నారని చెప్పుకోవాలి.